Hi, good morning, welcome back to Chandu Keerthana vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అండ్ ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే దొండకాయ తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, అలాగే దొండకాయ తినడం వల్ల మన ఆరోగ్యం ఏ విధంగా బాగుంటుంది తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలుగా అందరూ దొండకాయ తినడం వల్ల మతిమరుపు వస్తుంది అని లేదా మందబుద్ధి కలుగుతుంది అని నమ్ముతూ ఉంటారు. వాళ్ళు నమ్మడమే కాదు, దొండకాయ తినకుండా ఉంటారు. కానీ ఇంతవరకు దొండకాయ తింటే మతిమరుపు వస్తుంది అని సైంటిఫిక్గా ప్రూఫ్ కాలేదు. దొండకాయ తినడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే దొండకాయ తినకుండా అస్సలు ఉండలేరు. దొండకాయలో మనకి vitamin A, vitamin C, potassium, calcium, protein, fibre, iron, vitamin B one, B two అలాగే బీటో కెరటిన్ అనే గుణాలు ఉంటాయి. వీటి వల్ల మన ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. దొండకాయలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాల వల్ల దగ్గు, జలుబు అనేవి మన దరిచేరవు. దొండకాయలోని బి విటమిన్ నాడీ వ్యవస్థకు మేలు చేస్తుంది. దొండకాయలో డైటరీ ఫైబర్ అనేది అధికంగా ఉంటుంది. ఇది మన జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. దొండకాయ తినడం వల్ల అనేక రకాల ఇన్ఫెక్షన్ల నుంచి రక్షిస్తుంది. దొండకాయ తినడం వల్ల ఆందోళన, మూర్ఛ వ్యాధులతో బాధపడే వాళ్ళకి బాగా పనిచేస్తుంది. దొండకాయలో రైబోఫ్లేవిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మన మనసు ప్రశాంతంగా ఉంచి డిప్రెషన్ తగ్గించడానికి దోహదపడుతుంది. దొండకాయలోని కాల్షియం వల్ల మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడకుండా రక్షిస్తుంది. అలాగే ఎముకల సాంద్రతను పెంచేందుకు తోడ్పడుతుంది. దొండకాయల ఆకుల పేస్టులను రోజు మాత్రలాగా వాడితే బ్యాక్టీరియాతో ఏర్పడే చర్మ సమస్యలు, గజ్జి, తామర, దురద వంటి సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. దొండకాయలో గుండె ఆరోగ్యానికి అవసరమైన పోషకాలు చాలా ఉన్నాయి. దొండకాయలో స్థూలకాన్ని తగ్గించే గుణాలు ఉన్నాయి. మలబద్ధకం, అల్సర్, అసిడిటీ వంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. దొండకాయ రక్తపోటును, వాత వ్యాధులను నియంత్రిస్తుందని ఆయుర్వేదమే చెప్తుంది. అలాగే షుగర్ పేషెంట్స్ వారంలో ఒక్క రోజైనా దొండకాయ తినడం వల్ల లేదా వాటి ఆకుల రసాన్ని తాగడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని కంట్రోల్లో ఉంచుతుంది అని డాక్టర్స్ చెప్పారు. దొండకాయలు తినడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. ఇది శరీర బరువును కంట్రోల్లో ఉంచుతుంది. దొండకాయలో క్యాలరీస్ తక్కువ ఉండడం వల్ల బరువు తగ్గుతారు. క్యాన్సర్ ముప్పును కూడా తగ్గిస్తుంది. ఆస్తమాను నివారించడంలో దొండకాయ ముందంజలో ఉంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న దొండకాయను తినడానికి మతిమరుపు వస్తుంది అని అంటూ ఉంటారు. అలాగే దొండకాయ బాలింతలకు పెట్టడం వల్ల వాళ్ళకైతే పాలు అనేవి పడుతాయి. మామూలుగా బాలింతలకి పాలు పడడానికి వన్ ఆర్ టూ డేస్ అనేది పడుతుంది. ఈ దొండకాయ తినిపించడం వల్ల పాలు అనేది పడతాయి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మ ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.